Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. శారదమ్మ నేర్పే కర్మ కౌశల సూత్రం గురించి తెలుసుకుందాం. ఒక మంచి యంత్రం చాలా నిశ్శబ్దంగా చాలా పనిచేస్తుంది. మంచి హై క్వాలిటీ కంప్యూటర్ కూడా చాలా తొందరగా చాలా పని చేస్తుంది. తక్కువ క్వాలిటీ యంత్రం శబ్దం ఎక్కువ చేస్తుంది, పని తక్కువ చేస్తుంది. అలాగే కొంతమంది ఎంతో నిశ్శబ్దంగా ఆనందంగా చాలా పని చేస్తారు. కొంతమంది పై పై హంగామా, విసురుకోవడం, కసురుకోవడం ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. చేసే పని తక్కువ ఉంటుంది. ఆదిలోనే ఆర్భాటం చేస్తే మధ్యలోనే గల్లంతవుతుంది అంటారు. పని చేయడం ఎవరికీ తప్పదు, చెయ్యకుండా ఉండలేరు కూడా. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ యకర్మకృత్ అన్నాడు కృష్ణుడు. పని చేయకుండా ఎవరు ఉండగలుగుతారు? యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యైవ చ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. అంటే గురు మహారాజు లాంటి ఆత్మానందంలో మునిగి ఉన్న పరమహంసలు మాత్రమే ఏ పని చేయకుండా ఉండగలరు. శ్రీరామకృష్ణులు కూడా లోకహితం కోసం తక్కువ పనేమీ చేయలేదు. ఇంటింటికి వెళ్ళి వారు ఏం పెడితే అది తిని, ఏ పాట పాడమంటే అది పాడి, బాడుగిస్తే సరే లేకుంటే నడిచి వెళ్ళన్నా సత్సంగాలు చేశారు, కొంచెం భక్తిని కలిగించడానికి. ఒక్కరముంటే అందరం పరమహంసలమే. ఇతరులతో పనిచేసినప్పుడే మన అసలు స్వభావం బయటపడుతుంది. శారదమ్మ మన స్థాయికి దిగివచ్చి కర్మక్షేత్రంలో మనందరికీ ఆదర్శంగా నిలిచారు. జీవితకాలంలో ఎక్కువ భాగం మనం పనిలోనే గడుపుతుంటాం. దాన్ని కౌశలంతో ఎలా చేయాలో నేర్పిస్తారు. ఈరోజు ఆడవారు మగవారు అందరికీ ఉద్యోగం చేయక తప్పదు. ఇంట్లో అయినా బయట అయినా ఆశ్రమాల్లో అయినా పనంటే ఒత్తిడి ప్లస్ ఘర్షణ is equal to అశాంతి. అది కూడా మన దృక్పథంలో తేడా వల్లే జరుగుతుంది. ఒక చిన్న కథ. ఒక గుడి నిర్మాణం జరుగుతోంది. ముగ్గురు కూలీలు పొద్దున్నుంచి రాత్రి వరకు రాళ్ళు కొడుతున్నారు. దారిన పోయేవాడు ఒక కూలీని అడిగాడు, ఏం చేస్తున్నావయ్యా అని. వాడు అన్నాడు కదా, కళ్ళు లేవా చూడ్డానికి, ఇంకా అడిగేందుకేముంది, రెండు మెతుకులకి బారెడు కష్టం అన్నాడట. మరొక కూలీని ఇదే ప్రశ్న అడిగినప్పుడు, నేను పొద్దున్నుంచి రాత్రి వరకు ఇలా రెక్కలు ముక్కలు చేసుకుంటేనే కుటుంబం గడిచేది. అయినా పని దొరకబట్టి సరిపోయింది, లేకపోతే పస్తులే. అంతకే భగవంతుని దయ అన్నాడట. మూడో వాణ్ణి అదే ప్రశ్న అడిగినప్పుడు వాడన్నాడు, చూశారు కదా ఎంత చక్కటి గుడి తయారవుతుందో, దానికి కావలసిన గోపురానికి కావలసిన రాళ్ళు తయారు చేస్తున్నాను అని. మూడోవాడు పనిని ఆనందంతో చేయడం వల్ల వాడికి అలసట, విసుగు తక్కువ. అంటే దృక్పథం మారినప్పుడు పని విలువ మారింది. అమ్మ జీవితంలో చూసినట్లయితే ప్రొద్దుటి నుండి రాత్రి వరకు పని చేస్తూనే కనపడేవారు. చూడకపోతే నహబత్లోని ఆ చిన్న గదిలో వచ్చే పోయేవారికి వంట, వార్పు, వడ్డన, పడుకోవడం, వస్తువులు పెట్టుకోవడం అన్నీ అక్కడే. ఈనాటి పరిభాషలో kitchen, bedroom, dining hall, drawing room, store room, all in one. తర్వాత వెదురు తెరకు చిన్న కన్నం చేసి అక్కడి నుంచి శ్రీరామకృష్ణుల గదిలో జరిగే ఆనంద బజార్ని చూడడం, ఇదంతా చూస్తే చాలా దయనీయంగా అనిపిస్తుంది. కానీ అమ్మ అన్నారు, ఆ రోజుల్లో నా హృదయంలో ఆనందంతో కూడిన పూర్ణ కుంభం ఉన్నట్లు అనిపించేది అని. మరి ఈ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మ ఆ ఆధ్యాత్మిక వాతావరణాన్ని, భక్త సేవను తన విశేషాధికారం, ప్రివిలేజ్ అని భావించి చేశారే కానీ వెట్టి చాకిరి అనుకొని చెయ్యలేదు. స్వేచ్ఛ, సంతోషాలు అనేవి మన చేతుల్లో ఉంటాయి. అవతలి వారు మనకు ప్రసాదించే బహుమతులో, దేవతలు మనకు ప్రసాదించే వరాలు కావు. నా కర్మ అనుకుని చేసే పని బానిస పని అవుతుంది. ఇష్టంగా చేస్తే కష్టం ఉండదు. పనిని బట్టి మనిషికి విలువ రాదు. మనిషి విలువను బట్టి, దృక్పథాన్ని బట్టి పనికి గుర్తింపు ఉంటుంది. Great men are not those who do great works, but those who do small works in a great way అంటారు. కనుక అమ్మ నేర్పే కర్మ కౌశలంలో మొట్టమొదటి లక్షణం మన దృక్పథం, పాజిటివ్ మైండ్. ఒక నిరాశావాది గులాబీ కొమ్మలోని ముళ్ళను మాత్రం చూస్తాడు. ఆశావాది కళ్లకు గులాబీ మాత్రమే కనిపిస్తుంది. ఒక బ్రహ్మచారి తనున్న ఆశ్రమంలో పని ఎక్కువ అవుతోందని అమ్మతో అన్నప్పుడు అమ్మ అంటారు, ఎవరి పని చేస్తున్నావు నాయనా? గురు మహారాజ్ పనే కదా, ఆయన కోసమే కదా నువ్వు ఇల్లు వాకిలి వదిలి వచ్చినది అని. అలాగే ఒక గృహస్థుడు ఈ సంసార భారాన్ని మోయలేకపోతున్నానమ్మా అంటే అమ్మ అంటారు, ఎవరి సంసారం నాయనా, నేను గురుదేవులే కదా ఈ సంసారంలో పెట్టినది.
గురుదేవుల సంసారంలో గురుదేవుల పని చేస్తున్నాను అని భావించు అంటారు. గీత దేన్నైతే యజ్ఞ భావన అంటుందో దాన్నే అమ్మ ఆరాధనా భావంతో చెయ్యి అంటారు. ఈ ఆరాధనా భావం అంటే వర్క్ని వర్షిప్ అన్న భావనతో చేయడమే అమ్మ కర్మ కౌశలంలోని రెండవ లక్షణం. ఆరాధనా భావంతో చేసినప్పుడు ఫలాపేక్ష కూడా ఉండదు కాబట్టి కర్మ బంధం కూడా కాదు. అమ్మ కర్మ కౌశలంలో భాగంగా నేర్పే మూడవ లక్షణం మనం చేసే పనిలో సంతృప్తి, డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఈ పని చిన్నది, ఆ పని చిన్నది అనుకుంటూ ఉంటాం. అమ్మ ఒక పక్క భక్తుల పూజలు అందుకుంటున్నారు, మరొక పక్క వారి ఎంగిలి శుభ్రం చేస్తున్నారు, ఇల్లు ఊడ్చి అలుకుతున్నారు, మరొక పక్క రామకృష్ణ మఠ నిర్వహణలో ఎన్నో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అసలు విషయం ఏమంటే సేవాభావంతో చేసే పనిలో ఆనందం ఉంటుంది. జయరాంబాటిలో ఒకరోజు అమ్మ పుట్టినరోజున ఎందరో భక్తులు వచ్చారు అమ్మని పూజించేందుకై. అందరూ చేతిలో పూలు పళ్లతో ఎదురు చూస్తున్నారు. ఆసనంలో ఇంకా దేవత ఆసీనురాలు కాలేదు. అమ్మ ఎక్కడా అని చూస్తే పక్కింటి స్త్రీకి చెవిలో కురుపు లేచి చీము పట్టి బాధపడుతూ ఉంటే కాచిన వేపనీరుతో పుండును శుభ్రం చేస్తున్నారు. కనుక నాలుగవ లక్షణం సేవాభావం. Unless we think for others and do something for them, we miss one of the greatest sources of happiness in life అన్నారు ఒక తత్వవేత్త. ఇతరులకు సేవ చేయడంలో ఎంతో గొప్ప ఆనందం ఉంది. అది మనం గుర్తించకపోతే ఒక గొప్ప ఆనందాన్ని కోల్పోయినట్లే అని. మనం ఎండ్ టు ఎండ్ పనిని కొలచి కాకుండా అవతల వారికి ఆనందం, సౌకర్యం కలగాలని ప్రయత్నిస్తే మనకే ఆనందం కలుగుతుంది. సేవాభావం ద్వారా చిత్తశుద్ధి కలిగి మనసు కూడా భగవన్ముఖం అవుతుంది. కాబట్టి సేవాభావంతో పనిచేయమని అమ్మ చెప్తారు. ఇక ఐదవ లక్షణం సర్దుబాటుతనం. పని అంటే అందరితో కలిసి చేసేది కాబట్టి కొంచెం సర్దుబాటుతనం కూడా కావాలి. ఇది మనం అమ్మ నేర్పిన సర్దుబాటు సూత్రంలో చర్చించుకున్నాం. ఒకరినొకరు సహాయం చేసుకుంటే అందరికీ శ్రేయస్సు కలుగుతుంది, అందరూ ముందుకు వెళ్తారు. బాంధవ్యాలు బాగా ఉంచుకుంటే శత్రువులు కూడా మిత్రులు అవుతారు. అమ్మ అందరినీ కలుపుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని బెస్ట్ మేనేజర్ లాగా పనిచేసేవారు.
తర్వాత ఎంత పని చేసినా అమ్మ మనసు ప్రశాంతంగా ఉండేది. ఎందుకంటే ఆమె మనసులో ఒక భాగం ఎప్పుడూ భగవంతుడిపై ఉండేది. అప్పుడు పనిలో విసుగు, అలసట, అశాంతి కలగవు. ఇది జరగాలంటే జపధ్యానాలకు కూడా కొంచెం సమయం కేటాయించాలి. అందుకే అమ్మ అంటారు, గడియారంలో ముళ్ళు 24 గంటలు టిక్కు టిక్కుమన్నట్లు నిరంతరం నామస్మరణ చెయ్యి, దానితో పాటు శరణాగతి కావాలి. ఈ విషయాన్ని మనం అమ్మ నేర్పే సాధనా సూత్రంలో విశదంగా చర్చించుకుందాం. ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సినది శారదమ్మ నేర్పిన కర్మ కౌశలంలోని 6 ముఖ్యమైన లక్షణాలు: ఆశావహ దృక్పథం, ఆరాధనా భావంతో పనిచేయడం, చేసే పనిలో సంతృప్తి లేదా డిగ్నిటీ ఆఫ్ లేబర్, సేవాభావం, సర్దుబాటుతనం మరియు వీటన్నిటికీ తోడుగా కొంచెం ఆధ్యాత్మిక సాధన. అమ్మ జీవితాన్ని అధ్యయనం చేసి మనం కూడా కొద్దిగానైనా ఈ గుణాలను అలవర్చుకొని కర్మయోగులం అవుదాం. శారదమ్మ కూడా మనకు సహాయంగా ఉండాలని ప్రార్థిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.